ఆహా, ఇడ్లీ సాంబారా, చాలా వేడివేడిగా ఉన్నట్టుంది. ఇలా మీరు కూడా ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను రండి. ఏం లేదు, చాలా సింపుల్. ఫస్ట్ కొంచెం కందిపప్పును తీసుకొని ఒక మంచిగా కడిగి ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోండి. 30 నిమిషాల తర్వాత దాంట్లో ఒక టమాటా, పచ్చిమిర్చి, కొంచెం పసుపు అండ్ ఉల్లిగడ్డలు వేసుకొని కుక్కర్లో మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకోండి. అలా ఉడికిన పప్పుని మిక్సీలో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. స్మూత్గా చేసేసుకొని తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని మనం ఈ మిక్సీ పట్టుకున్న పప్పు ఏదైతే ఉందో అది దాంట్లో వేసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ పప్పుకి 4 గ్లాసుల నీళ్ళు పోసుకొని దాంట్లో కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొద్దిగా సాంబార్ పొడి అండ్ కొంచెం బెల్లం వేసుకొని మంచిగా మరగబెట్టుకోండి చిక్కబడేంత వరకు. అంతే, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా వేడివేడిగా ఉన్న సాంబార్ని వేడివేడి ఇడ్లీతో అండ్ పల్లి చట్నీతో తింటే ఆహా, సూపర్, ఓ సూపర్. మీరు ట్రై చేయండి. అంతే, బాయ్.